అతడు నాకు మొర్ర పెడితే అతనికి ఉత్తరం ఇస్తాను. ఇప్పుడు కొట్టు చప్పట్లో. మొర్ర పెడితే ప్రార్థన వేరు, ప్రార్థన వేరు, మొర్ర వేరు. మీకు ప్రార్థన అనేటువంటిది మామూలుగా నువ్వు చేసుకునేది. ఇంకా కొంతమంది ప్రార్థన భలే వల్లించి చేస్తుంటారు. మీకు మీ పేటల్లో, మీ ఊరుల్లో అక్కడక్కడ చర్చి మీద బాకాలు కడతారు కదా. బాకాలు కడితే అన్నమ్మకో మరియమ్మకో ఎంకాయమ్మకో మైక్ ఇస్తారు కదా, అప్పుడు చేస్తారు ప్రార్థన. ప్రభువా నా తండ్రి దేవుడా, మహోన్నతుడా, అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవుడా, మీకు స్తోత్రం తండ్రి. ఈ 1వ తారీఖున ప్రభువా డిసెంబర్ నెలలో 2024 తేదీన ఈ ఉదయకాలపు 11 గంటల సమయంలో నీ సన్నిధిలో నేను మొర్రపెట్టుతున్నాను ప్రభువా. ఆయన తెలీదు, డేటులు తెలీదు, సమయం తెలీదు, ఏమో చెప్పాలా? అర్థం కాలేదా? పెద్ద మైకులు పెట్టి ఆ మైకుల్లో ఒల్లిస్తూ ఉంటుంది ప్రార్థనలన్నీ. ఏమో నిజంగా చెప్పాలంటే దేవుడు వినాలని ఒక ప్రార్థన కూడా చేయదు, ఆ మైకులో వాళ్ళు వినాలని. ఆ టైంలో కోడలు వినాలని కూడా ప్రార్థన చేసిద్దండు. తండ్రి ఈ రోజుల్లో కోడల మాట అంటలేదు ప్రభువా, నా తండ్రి నా ప్రభువా, మా కోడలైతే నాయనా నా ప్రభువా నీకే తెలుసు ప్రభువా, పోయిన వారం మాంసం తెచ్చుకొని అంత గిన్నె కూడా లేదు ప్రభువా. నా తండ్రి నా ప్రభువా, నా బట్టలు ఉతకదు, వాళ్ళ మామ బట్టలు ఉతకదు ప్రభువా. ఏమకంటే అరుగు మీద కూర్చున్నావు నయ్యం, నలుగురికై తిరిగి చెప్పి మానేసిద్ది. ఏమొక మైకి ఇవ్వడాన ఊరంతకు చెప్పిద్ది. నా ప్రభువా నా దేవా ఆయనతో తట్టుకోలేకపోతున్నాను ప్రభువా, అనుమాన పోడినిచ్చావు తండ్రి. అప్పుడు దాకా వాళ్ళ ఊర్లో ఎవరికి తెలియదు అనుమాన పోడని. ఏమొక మైక్ ఇచ్చి అక్కడ చెప్పిద్ది. వినండి జాగ్రత్తగా, ఇది కాదు ప్రార్థన అంటే. మొర్ర వేరు, హృదయాన్ని కొమ్మరించుకొని కన్నీళ్ళు విడిచేది మొర్ర. నీ కన్నీళ్లను నీ చెంపల మీద నుంచి కారే ప్రార్థన, అది మొర్ర. మొర్ర మాటి మాటికి చేసేది మొర్ర పెట్టడం. మొర్ర అంటే మొండికేయడం. నాకే ప్రభువా, నాకే నానా.
ఎక్కడ అసలు ప్రశాంతంగా దేవుని దగ్గర ఇది తీసి గోడ కొట్టి, ఇది తీసి గోడ కొట్టాల. యేసునామములో నీ గోడలు దీనితో తడుసునుగాక. హల్లెలూయా. తర్వాత వీలైతే కడుక్కో. స్తోత్రం చెప్పగలరా? అలా తడవనివ్వండి, ఆ కన్నీళ్లు కారనివ్వండి. నీ దేవునితో నీకు మంచి బంధం, అనుబంధం ఉందని అర్థం. అర్థమవుతుందా? అలా నువ్వు మొరపెడితే పరలోకాన్ని నీ కొరకు భూమి మీదకు దించేస్తానంటాడు. పరలోకాన్ని భూమి మీదకి దించేస్తాడు. దించేస్తాడండి, ఆయన దించేస్తాడు. నాకు మా ప్రార్థన చేసే తల్లులంటే నాకు ఎంత ఇష్టమో. నేను ప్రతిరోజు వారి కొరకు ప్రార్థన చేస్తాను. పరిచారకులను జ్ఞాపకం చేసుకోకుండా నేను ముగించను. ప్రార్థనా బృందం వారిని జ్ఞాపకం చేసుకోకుండా నేను ముగించను. వారు ఇక్కడ ఏడ్చే ఏడుపు ఇదిగో ఈ పరిచర్యని ఇలా అభివృద్ధి పరుస్తుంది. వారు ఏడ్చే ఏడుపు ఇక్కడ అనేకులను స్వస్థత పరుస్తుంది. మొన్న దాదాపు 80-90 మంది ఉన్నారు ప్రార్థనా బృందంలో. ఇదేంది ఈరోజు 2-3 బృందాలు కలిసినాయి అనుకున్నాను నేను. ఏందమ్మాయి ఏంది ఇంతమంది ఉన్నారని అడిగితే, అయ్యా మా బృందం 100 మందికి వస్తుంది దగ్గర దగ్గర, బృందాలు పెరుగుతున్నాయి, నామములు ఇంకా పెరుగునుగాక. ఒక్క బృందం అప్పుడు కోరుకున్నాం 100 మంది అయితే బాగుంటుందని, ఇప్పుడు దగ్గర దగ్గర వస్తుంది. ఏది ఎస్తే రక్కేది అవుతున్నారా? స్తోత్రం చెప్పండి. క్రొత్తగా ఎవరైనా బృందంలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారా? 30 రోజులకు ఒక్క రోజు వస్తుంది నీ డ్యూటీ. ఒక్కరోజు ఉపవాసం ఉండి నీ దేశము కొరకు, నీ రాష్ట్రము కొరకు, నీ యొక్క పట్టణము కొరకు, నీ సంఘము కొరకు కన్నీరు కార్చడానికి నువ్వు సిద్ధమైతే దేవుడు నిన్ను ఒక ప్రార్థనా యోధురాలుగా దేవుడు మారుస్తాడు. నువ్వు పెట్టిన మొర్రకి దేవుడు ఉత్తరమిస్తాడు. నువ్వేది అడిగితే దానిని నీ దేవుడు నీ కాళ్ళ దగ్గరకు తీసుకొని ఇచ్చిస్తాడు. దేవుడు సర్వశక్తి గల దేవుడు.
శక్తి గల దేవుడు,
ఆయన మొర్ర పెడితే ప్రతిఫలం ఇస్తాడు. అన్న మొరకు దేవుడు ప్రతిఫలం ఇవ్వలేదా? ఏమండి, హిజ్కియా మొరకు దేవుడు ప్రతిఫలం ఇవ్వలేదా? దావీదు ప్రార్థన చేస్తే ప్రతిఫలం ఇవ్వలేదా? మోషే ప్రార్థన చేస్తే ప్రతిఫలం లేదా? యెహోషువ ప్రార్థన చేస్తే అది అసాధ్యమైన దాన్ని సాధ్యపరిచాడు. సూర్యుడిని చంద్రుడిని ఆపేశాడట. శాస్త్రవేత్తలకు అర్థం కానిది ఏమిటంటే, బైబిల్లో సూర్య చంద్రులు ఆగిపోయారని ఉంది, ఇది నిజమేనా అని పరిశోధన చేస్తే ఈ భూమి పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు అది 24 గంటలు భూమి తిరగకుండా ఆగిపోయినట్లు వారి యొక్క రికార్డులో తెలిసిందట, వారి పరిశోధనలో తెలిసింది. భూమి 24 గంటలు తిరగలేదట. మీకు ఒక విషయం చెప్పనా, భూమి తిరగకపోతే ఎంత డేంజరో. ఇదిగో మీరు ఎప్పుడైనా ఇంటికెళ్ళి దీంట్లో నీళ్లు పోయండి, మూడొంతులు పోయండి. భూమి మీద నీళ్ళు ఎన్ని ఉన్నాయి? మూడొంతులు ఉన్నాయి. అలాగే మూడొంతులు నీళ్ళు పోయండి, ఒక వంతు ఖాళీగా ఉంచండి. ఎంత స్పీడ్గా తిప్పగలిగితే అంత స్పీడ్గా ఇలా తిప్పండి, ఇలా తిప్పండి. చుక్క నీళ్లు కింద పడితే నన్ను అడగండి. మీకు అర్థమవుతుందా? ఇది నీ రెట్ట కొంది చాలా స్పీడ్ తిప్పాలి, లోపలున్న నీరు ఒక్క చుక్క కూడా కింద పడవు. ఆపి చూడండి, నీళ్ళు ఏమవుతాయి? పడిపోతాయి. ఇప్పుడు భూమి ఎందుకు తిరుగుతుందో మీకు అర్థం కావట్లేదా? భూమి తిరుగుటును బట్టి ఈ శూన్యములో ఇది రాలిపోదు. కానీ సృష్టికి కర్త అయిన దేవుడు దీన్ని ఆపేస్తే భూమి బ్రతికుంది, నిలబడి ఉంది, నాశనం అవ్వకుండా. కారణం ఏమిటంటే, ఇది ఎందుకు ఇలా చేశాడంటే, ఒక్క నరుడి ప్రార్థనకి దేవుడు అంత చర్య తీసుకోవాల్సి వచ్చింది. ఒక్క నరుడు ప్రార్థన ఏంటంటే అది నాకు అర్థం కాదు. సృష్టిని కూడా ఆపగలిగిన శక్తి ప్రార్థనకు ఉంది, ఉంది, ఉంది. స్మిత్ గారు అని ఒక ఆయన ఉన్నాడు. స్మిత్ ఆయన పాస్టర్ కాదు, సేవకెళ్ళాడు. సేవకెళ్ళిన తర్వాత తన భార్య చనిపోయిందట. ఆయన 18 మందినో 19 మందినో బ్రతికించాడు చచ్చిపోయిన వారిని. ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి ఇంటికి మోకరించి భార్య శవం దగ్గర, ప్రభువా ఏమో తీసుకున్నావు, ఇప్పుడు నాకు తోడు ఎవరు ఉండాలి, నాకు భోజనం ఎవరు పెట్టాలి, ఇంతకాలం కలిసి జర్నీ చేసాం, నా పర్సనల్ అవసరతలన్నీ నాకు తినడానికి, టీ ఇవ్వడానికి, నా యొక్క తోడు నీడగా ఉండడానికి ఏమన్నా నువ్వు ఇచ్చావు, ఇప్పుడు తీసుకుంటే ఎలా ప్రభువా, నాకు ఇచ్చేయి నా భార్యని నాకు అన్నాడట. ఒకటే ప్రార్థన, టక్కును కళ్ళు తెరిచిందామె.
కళ్ళు తెరిచాము, ఏమన్నదో తెలుసా? నన్ను ఎందుకు పిలిచారండి? నేను ఇక్కడ ఉండను, నాకు ఇష్టం లేదు, నేను అక్కడ ఉంటా. అయ్యి బాబోయ్, నేనేదో ఇష్టంగా పిలిస్తే ప్రభు కరుణించి పంపించాడు, నువ్వేమో నా దగ్గర ఉండను, నువ్వు అక్కడే ఉంటానంటున్నావు, ఇదేంటి అని. సరే సరే, నీ ఇష్టం ఎక్కడుంటే అక్కడుండు, ప్రేమ అంటే రియల్ ప్రేమ అదే కదా, స్తోత్రం చెప్పాలి. నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, అక్కడ ఉండడమే ఇష్టం. ఎందుకంటే ఇక్కడికంటే అక్కడ బాగుంది, ఆమెకే వెళ్ళి చూసి వచ్చింది కదా, ఇంకా ఆగట్లా, నేను అక్కడికి మనం పంపించు అంటుందట. అప్పుడు మరలా మోకరించి, ప్రభువా ఆమెకు నా దగ్గర ఉండటం ఇష్టం లేదంట, నీ దగ్గర ఉండటం ఇష్టం, తీసేసుకున్నాడట. ఒక నరుడి ప్రార్థన, ఒక నరుడు ప్రార్థనకి దేవుడు ఎంత ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే నువ్వు ఆశ్రయించిన దేవుడు సర్వోన్నతుడు, మహోన్నతుని చాటుకొచ్చావు.